ఇక బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే కడపలో TDP మహానాడు కొనసాగుతుంది. కాసేపట్లో ప్రారంభం కానున్న మహానాడు బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలివస్తున్నారు. దాదాపు 5 లక్షలకు పైగా వస్తారని నేతలు అంచనా వేస్తున్నారు. చుట్టుపక్కల 50 నియోజకవర్గాల నుంచి బస్సులో TDP శ్రేణులు వస్తుండటంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. కడపలో TDP మహానాడు కొనసాగుతుంది. కాసేపట్లో ప్రారంభం కానున్న మహానాడు బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలివస్తున్నారు. దాదాపు 5 లక్షల మందికి పైగా జనాలు వస్తారని నేతలు అంచనా వేస్తున్నారు. చుట్టుపక్కల 50 నియోజకవర్గాల నుంచి బస్సులో TDP శ్రేణులు వస్తుండటంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీనిపై మరింత సమాచారం మా కొలీగ్ దీపిక మరిన్ని వివరాలు అందించడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Deepika.
Right, thank you Ravi. మనం చూసుకోవచ్చు ఇప్పటికే కడప జిల్లా మొత్తం కూడా పసుపుమయం అయిపోయిన పరిస్థితులు. గత 2 రోజుల నుంచి కూడా జనసంద్రంతో కూడా కడప జిల్లా నిండిపోయింది. ప్రస్తుతం మూడో రోజు, ఈరోజు ఆఖరి రోజు. అలాగే ఈరోజు నిన్న ఏదైతే జాతీయ అధ్యక్షులుగా కూడా 30వ జాతీయ అధ్యక్షులుగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారు. ఈ రోజు నారా లోకేష్ గారిని కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించే అవకాశం ఉంది. ఈ రోజు భారీ బహిరంగ సభలో కూడా ఆయన్ని నారా లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించాలంటూ కూడా ప్రజల మధ్య సమక్షంలో ఎవరైతే ప్రజలు ఎన్నుకున్నారో వాళ్ళ సమక్షంలోనే ఈ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆయన నియమించాలంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు సమాచారం అవుతుంది. ప్రస్తుతం ఇక్కడ మనకి కెమెరామెన్ రామకృష్ణ చూపిస్తున్నారు భారీ బహిరంగ సభ అయితే. ఆ భారీ బహిరంగ సభకైతే ఇప్పటికే భారీగా జనం సందరం ఎక్కడెక్కడ 50 నియోజకవర్గాల నుంచి కూడా ప్రత్యేక బస్సుల్లో కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇంకా వస్తూనే ఉన్నారు. 2 కిలోమీటర్ల దూరంలోనే ట్రాఫిక్ జామ్ అయిపోవడంతో కూడా అక్కడ నుంచి నడుచుకుంటూ కూడా ఎండను కూడా లెక్క చేయకుండా కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకు ఒక 50% మాత్రం మనకు భారీ బహిరంగ సభ దగ్గర ఉన్న ప్రాంగణం మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ అయిపోయిన పరిస్థితులు. ఇంకా రోడ్ల మీద అయితే ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ట్రాఫిక్ కి అంతరాయం కలిగించే విధంగా కూడా జనాలు నడుచుకుంటూ వస్తున్న పరిస్థితులు. ప్రస్తుతం మనతో కొంతమంది అభిమానులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో ఇష్టంతో అటు మహిళా శక్తులు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అమ్మా, మాది గూడూరు, తిరుపతి పార్లమెంట్ గూడూరు నియోజకవర్గం. నా పేరు మట్టన్ శ్రావణి రెడ్డి.
ఇప్పుడు మనకి గత ప్రభుత్వం పాలన చూసామండి. ఈ ప్రభుత్వం పాలన అంటే మనము 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు పాలన ఒక విధంగా ఉండేది. విజన్ 2020ని తీసుకొచ్చారు, ఇప్పుడు 2047 దిశగా కూడా ముందుకు వెళ్తున్నారు. గత ప్రభుత్వంలో మనకు అన్ని అరాచకాలే కనిపించినాయి. మరి ఈ ప్రభుత్వంలో చూస్తే అన్నిటినీ తుడిచిపెట్టేసి విజన్ వైపు పరిగెత్తుతున్నారు నారా చంద్రబాబు గారు. మీకు ఎలా అనిపిస్తుంది? మన స్త్రీకి ముఖ్యంగా చాలా సంక్షేమ పథకాలను తీసుకొస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
నమస్కారం అమ్మా. ముందుగా ఈరోజు గత 3 రోజులుగా పసుపు పండుగ ఇక్కడ కడప జిల్లాలో తెలుగు జాతి అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా వచ్చున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ముందుగా అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు. మీరు అడిగినట్టుగా గత 5 సంవత్సరాల పరిపాలన, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు చేశారు. విజనరీ లీడర్ అని పేరు కూడా ఆయనకి. 2000 విజన్ 2020 అని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈయన ఏదో విజన్ 2020 అని అంత ముందు చూపు ఏంది అని ఒక హేళనగా మాట్లాడిన దాన్ని ఈరోజు విజన్ 2020 ఏందనేది నిరూపించిన పరిస్థితి. ముందు చూపున్న నాయకుడు, అదేవిధంగా మంచి అడ్మినిస్ట్రేషన్, అంటే మన రాష్ట్రానికి ఏమి అవసరం, ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా గత 5 సంవత్సరాలు చూస్తే మొత్తం విధ్వంసం, ఎక్కడ కూడా కూల్చేయడం, పడగొట్టడం, అందరూ ఆడబిడ్డల మీద, మీరు ఆ మహిళల గురించి కూడా మాట్లాడారు, ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు ఎక్కడ పెట్టినా కూడా పిచ్చి మందు, జగన్ జైటాక్స్ కట్టి మందు, ఆ మందుతో విపరీతంగా అనారోగ్యాలు పాలై మహిళల తాలుబొట్లు తెంచేసిన పరిస్థితి. అదే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు ఏం చెప్పాడమ్మా, పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చాడు. కానీ వచ్చిన తర్వాత తొలి సంతకం దాని మీద చేయకపోగా మహిళల తాలుబొట్లు తెంచేసిన పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు మహిళలలో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు సరి సమానంగా ఆస్తుల సమాన హక్కు ఇచ్చి తెలుగు మహిళలందరికీ కూడా ఆత్మగౌరవం ఉండేలాగా చేసినటువంటి నాయకుడు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో మహిళలకు ప్రత్యేక స్థానం ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి అని చెప్పడానికి డ్వాక్రా మహిళల నిదర్శనం. డ్వాక్రాలో ఎంతో మందికి మహిళలకు లబ్ధిని చేకూర్చి స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా నిలబడేంత శక్తిని ఇచ్చాడు. అదేవిధంగా మహిళలు అన్ని రకాల్లో ముందుకు పోవడానికి ఎన్నో కంపెనీస్ని తీసుకొచ్చి ఈరోజు శ్రీ సిటీ లాంటి కంపెనీలు తీసుకొచ్చి ఈరోజు మహిళలకి అత్యధిక అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి. అదేవిధంగా యువతకి కూడా ఉద్యోగ కల్పన విషయంలో కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, మన వృద్ధాప్య పెన్షన్లు పెంచిన విషయం కావచ్చు, రైతులకి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అన్ని రంగాలు కూడా ముందు తీసుకుంటున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
రైట్, మీకు ఎలా అనిపిస్తుందండి ఈ పాలన గురించి చెప్పండి.
నమస్కారం అమ్మ, మాది గూడూరు నియోజకవర్గం. మరి 3 రోజుల నుంచి మేము ఇక్కడే ఉన్నాము మహానాడు కార్యక్రమంలో. ఈరోజు మూడో రోజు భాగంగా భారీ ఎత్తున తరలి వచ్చినటువంటి పసుపు సైనికులకి, పసుపు కుటుంబ సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి తెలుగుదేశం పార్టీలో ఈ మహానాడు కార్యక్రమం ఎక్కడ ఏ పార్టీ ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టలేదు. మరి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అడ్డాలో, కడప జిల్లాలో ముఖ్యమంత్రి అడ్డాలో, మాజీ ముఖ్యమంత్రి అడ్డాలో ఈరోజు మా పసుపు సైనికులందరూ కూడా ఇక్కడ లక్షలాదిగా తరలివచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసాలు కదిలిపోయే విధంగా కూడా ఈరోజు మా పార్టీ ఇక్కడ బలోపేతం చెందింది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి సృష్టించినటువంటి విధ్వంసాలన్నిటికీ కూడా చెక్కబట్టి మా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా యువ నాయకులు మా లోకేష్ బాబు గారు కానీ ప్రభుత్వాన్ని మరి ప్రజలందరినీ కూడా అనేక రకాల సౌకర్యాలతో మరి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు విజన్ 47 దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేయడం, మరి ముఖ్యంగా మహిళా పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి మహిళలు ఆర్థిక అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మహిళలను ఒక వ్యాపారవేత్తలుగా, ఒక రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దేటువంటి ప్రభుత్వం, పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం, మరి చంద్రబాబు నాయుడు గారు అని మేము తెలియజేసుకుంటున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారికి మా మహిళలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామమ్మా. మరి ఈ రానున్న రోజుల్లో ఒక్క తెలుగుదేశం తప్పితే ఇంకా వేరే పార్టీ అనేది లేదు అనేది ఈ సభతో కొరవ పార్టీ నాయకులందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఉంది అని మేము తెలియజేసుకుంటున్నాం.
సో మొత్తానికి ఇక్కడ కార్యకర్తలు అయితే చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం మనము కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వీళ్ళకి ఎలా అనిపిస్తుంది, అన్ని సదుపాయాలు అందుతున్నాయా, సౌకర్యాలు ఏదైతే సూపర్ 6 అన్నారో వాటన్నిటి గురించి అమలు అవుతున్నాయా లేదా అనేది కూడా తెలుసుకుందాం. చెప్పండి అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వినుకొండ నియోజకవర్గం, పల్నాడు డిస్టిక్ అండి. మాది బొల్లాపల్లి మండలం, గండిగన గ్రామం మాది.
పెన్షన్ అన్ని సకాలంలో అందుతున్నాయా? ఎలా ఉంది ఇప్పుడు వచ్చిన పాలన?
ఏమండి, ఇంతకాలానికి ఎప్పుడైనా సరే పెన్షన్లు ఏదైనా సెలవు రోజు వస్తే 1వ తారీఖు కంటే ముందు ఇచ్చే రోజులు అయితే లేవు. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత 1వ తారీఖు కంటే ముందు, అంటే 1వ తారీఖు సెలవు వస్తే 1వ తారీఖు కంటే ముందు పెన్షన్లు ఇచ్చటం మొట్టమొదటిసారిగా మన దేశంలోనే చంద్రన్న ఒక్కడే అట్లా చేయగలిగిండు. అది ఆయనకే సాధ్యమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి నేను అందరిని ఇచ్చానంట, కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పెన్షన్ల వల్ల ఊరికి వచ్చేసి ఒక నెలకు వచ్చేసి 1,00,000 రూపాయలు లాస్. ఎందుకంటే వాలంటీర్లు జీతాలు ఇచ్చి పెంచిండు. ఇప్పుడు ఆ గవర్నమెంట్ శాలరీ తీసుకునే వాలంటీర్స్ ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు మేడం? వాళ్ళు ఏం చేస్తలేరు.
రైట్.
చంద్రబాబు ఏం చేస్తున్నారు? ప్రభుత్వంతోనే పని చేపిస్తుండు. అంటే ప్రభుత్వంతో పని చేపించే పాలన ఇది చంద్రబాబు గారిది. రౌడీలతో లేకపోతే సొంత మనుషులతో పరిపాలించే పాలన జగన్మోహన్ రెడ్డి గారిది. దానికి దీనికి బేరా వేస్తే మేడం, చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది మేడం. నాగలోకమే చంద్రబాబు నాయుడు అయితే నక్కలోకమేమో జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. అయితే
సో మొత్తానికి ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ఇది. రవి, మొత్తానికి జనాలు అయితే మాత్రము గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం పాలనే చాలా బాగుంది అంటూ చెప్తున్న పరిస్థితి. పెన్షన్ కానీ ఇటు స్త్రీ శక్తికి కనుక ఏదైతే సూపర్ 6 పథకాలను అమలు చేశారో వాటిలో 3 కూడా సక్రమంగా చేశారంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. Ravi.
Right, thank you Deepika.